మంగళవారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు రాజగోపురం నుండి పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామివారి ఆలయంలో అభిషేకం, అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకున్న అనంతరం అర్చక స్వాములు స్వామివారి శేష వస్త్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, డిప్యూటీ తహసీల్దార్ కృష్ణ, ఆలయ కార్యనిర్వహణాధికారి మారుతి, కాళేశ్వరం ఎంపీటీసీ మమతా నాగరాజు, వివిధ శాఖల అధికారులు, అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. హిరణ్యపాత్రం భవతో పూర్ణం దధాతి సువర్ణసంగతే కళాం బ్రహ్మణోపహరతే ఏకదేవయజమానాయుష్ేజో దధాతి. కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజానంద శుద్ధాచంద్రపయామి. తత్పురుషాయ విద్మహే నమస్తే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఆప్యాయ సుతమాచ విశ్వతస్స పృష్ట్యో శతంకథే క్షీరే స్నపయామి.
దధిగ్రాహోకారిసమిష్ణోరస్వస్య వాజినః
అధిగ్రాహోకారవిష్ణోరశ్వవాజినः అభిలోంకాకర్పణాయోగంశ్రార్దో ఘృతం
స్నపయామి. కృతం
స్వాహా దశవాక్షర్యం హృదయ స్నపయామి.
మధువాచారుతాయతే మధుచరంతి సంభవः మాధవేర్ణ మధువాచారుతాయతే మధుచరంతి సంభవः మాధవేర్ణ సంతోషతే మధురక్తం దోషతి మధుపార్థివగ్మధుస్వः మధుజ్యోతిరస్మృత మధువాగ్మస్తు సూర్యः మాధవిగావో భవంతు స్నానం సమర్పయామి.
వాదస్పోస్త్రిజానే స్వాతంత్రాయ సూర్యజనామితే స్వాతిమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి అధ్వాసురాభ్యः.
స్వాతంత్రాయ సూర్యేతునామే స్వాతిమిత్రవరుణాయ స్నానం సమర్పయామి.
ఓం నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ దానాయ నమః శివాయ నమః శివతరాయ నమః ఉగ్రాయ నమో అగ్నే వధాయ దూరే వధాయ నమః హంద్రే దహనీయతే నమః వృక్షేభ్యః హరికేశేభ్యః నమః శంభవే నమః భవే నమః శంకరాయ నమః శివాయ నమః శివాయ శివతరాయ
రుద్రాయ సామ్రాయ ఏకాదశమే.
విశ్వేశ్వరుడు ఇక్కడ దర్శనం చేత మాత్రానే సర్వ ప్రాణకోటి కూడా తరింపజేస్తున్నాడు ముక్తీశ్వరుడుగా. మొదటిగా భూలోకంలో కూడా ముక్తీశ్వర స్వామివారిగా వెలసి ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో వారందరూ కూడా కైలాసం తీసుకెళ్తున్నాడు ఈశ్వరుడు.
హిందీ పండితులు
ముక్తీశ్వరుడుగా వెలిసి ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో వారందరూ కూడా కైలాసం తీసుకెళ్తున్నాడు ఈశ్వరుడు. అప్పుడు యమధర్మరాజు పని లేకుండా అయిపోయి యముడు 12 సంవత్సరాలు అఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకి మెచ్చి ఈశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి.